ఇది రాజు కథ. అతడు ఎందుకు పనికిరాని వాడిలా ఉండేవాడు. తరువాత అందరికీ ఆదర్శంగా మారిపోయాడు. ఊరివాళ్లు, తల్లిదండ్రులు ఎప్పుడూ చెప్పేవారు, బాబూ, చదువుకో లేదా కష్టపడి పనిచేసుకో అని. కాని రాజు వారి మాట లెక్కచేయక రోజంతా తిరుగుతూ ఉండేవాడు. చివరికి తల్లిదండ్రులు అతడిని బయటకు పంపాలని నిర్ణయించారు. వేరే దేశం వెళ్లిన రాజుకి ఎడారిలో పని దొరికింది. అనుకోకుండా ఒకరోజు బలమైన తుఫాను వచ్చి, అదే రాత్రి ఆ చోటికి ఐదుగురు అరబ్ అమ్మాయిలు వచ్చారు. తుఫానులో భయంతో ఉన్న ఆ అమ్మాయిలకు రాజు సాయం చేశాడు. అప్పుడే ఎవరూ ఊహించని ఒక విషయం జరిగింది. నిజంగా రాజు మంచి స్వభావం, కష్టంతో ప్రభావితమయ్యాడా? ఇప్పుడు అసలు కథను మొదటి నుంచి అర్థం చేసుకుందాం. భారతదేశంలోని ఒక చిన్న గ్రామంలో రాజు తన తల్లిదండ్రులతో కలిసి ఉండేవాడు. కాని తల్లిదండ్రులకు ఒక కల ఉండేది. వారి కొడుకు చదువుకుని మంచి వ్యక్తిగా ఎదగాలని. ప్రతిరోజు తల్లిదండ్రులు ప్రేమతో రాజుని స్కూలుకు పంపేవారు. కాని రాజు స్కూలుకు వెళ్లకుండా స్నేహితులతో హోటల్లో సిగరెట్లు కాలుస్తూ స్కూల్ ముగిసే సమయంలో ఇంటికి చేరుకునేవాడు. తరచూ పుస్తకాలు, ఫీజుల పేరుతో డబ్బులు తీసుకుని స్నేహితులతో జల్సా చేసేవాడు. ఒకరోజు వాళ్ల నాన్న పనికోసం నగరానికి వెళ్ళినప్పుడు ఒక హోటల్లో రాజు తన స్నేహితులతో జల్సాలు చేయడం చూసి మెల్లగా దగ్గరకు వెళ్ళాడు. తండ్రిని చూసిన రాజు భయపడిపోయాడు. స్కూల్ సెలవు ఉన్నందున స్నేహితులతో వచ్చాను, రోజు స్కూలుకు వెళ్తున్నాను అన్నాడు. నేను ముసలివాడిని, ఎండనక వాననక పొలాల్లో కష్టపడుతున్నాను. నీవు మంచి మనిషి అవ్వాలని కోరుకుంటున్నాను. సెలవు ఉంటే నేరుగా ఇంటికి వచ్చి పొలంలో నాకు సహాయం చేసేవాడివి కదా అన్నాడు తండ్రి. రాజు సిగ్గుతో తలవంచి, నాన్న, నేను తప్పు చేశాను, క్షమించు అన్నాడు. మరుసటి రోజు ఉదయం రాజు తండ్రి బాధతో చెప్పాడు, గత సంవత్సరం నీవు బడికి ఎందుకు వెళ్లలేదు? నేను బట్టలు, అమ్మ మందులు కూడా కొనకుండా నిన్ను చదివిస్తున్నాం. రాజు సిగ్గుతో తలదించుకున్నాడు. ఆ రాత్రి తన తప్పు తెలుసుకుని మరుసటి ఉదయం తొందరగా లేచి పని వెతకడానికి బయలుదేరాడు. కాని ప్రతిచోట ఒకటే ప్రశ్న, ఏం చదివావు? రాజు దగ్గర ఎలాంటి జవాబు లేదు. అయినా తల్లిదండ్రులకు భారం కాకూడదని కూలి పనులు చేయడం మొదలుపెట్టాడు. ఇటుకలు మోశాడు, రిక్షా లాగాడు. సంపాదించిన మొత్తం ఇంటికి తీసుకెళ్లి తల్లి చేతిలో పెట్టేవాడు. తల్లిదండ్రులకు తనలోని మార్పు నచ్చినప్పటికీ కూలీ పనివారి మనసును బాధపెట్టింది. కొన్ని రోజుల తరువాత రాజును విదేశాలకు పంపాలని నిర్ణయించారు. రాజు కూడా వెళ్లటానికి అంగీకరించాడు. ముందుగా ఆధార్ కార్డు చేసుకో, ఆపై పాస్పోర్ట్, వీసా ఏర్పాట్లు నేను చూస్తాను అన్నాడు రాజు తండ్రి. రాజు అన్నీ చేసుకున్నాడు. కాని వీసా, టికెట్ కోసం డబ్బు చాలలేదు. రాజు తండ్రి తన పాత భూమి అమ్మి డబ్బు సమకూర్చాడు. కొన్ని వారాల తరువాత రాజు సౌదీ అరేబియాకు చేరుకున్నాడు.
అయితే రాజుకి అక్కడి భాష రాదు, సిస్టమ్ అర్థం కాకపోవడం కూడా ఉంది. కాని ఇప్పుడు రాజు మారిపోయాడు. కొన్ని రోజుల్లోనే రాజు మిగతా కార్మికులతో కలిసి పని మొదలుపెట్టాడు. కాని జీతం చాలా తక్కువగా ఉండేది. తల్లిదండ్రులకు పంపించడానికి ఏమీ మిగిలేది కాదు. అనుకోకుండా ఒకరోజు తన స్నేహితుడు కలిసి, ఒక పని ఉంది, కొంచెం కష్టమైనది కానీ జీతం బావుంటుంది అన్నాడు. రాజు వెంటనే అంగీకరించి, పని చెప్పు అన్నాడు. కొంత దూరంలో ఒక ఎడారి ఉంది. అక్కడ ఖర్జూరాల తోట, కొన్ని ఒంటెలు, మేకలు కూడా ఉన్నాయి. ఆ ఫారం యజమాని ఒక అరబ్బీ బిలేనీర్. అక్కడ చాలా ఒంటరిగా ఉంటుంది. అన్ని పనులు నీవే చేయాలి. కాని జీతం 4,000 నుండి 5,000 రియాల్ వరకు ఉంటుంది అన్నాడు స్నేహితుడు. రాజు ఆలోచించకుండా అంగీకరించాడు. మరుసటి రోజు ఆ అరబ్బీ యజమాని స్వయంగా కారు తీసుకుని వచ్చి రాజుని తీసుకెళ్లాడు. కారు ఒకరోజు రాత్రి ప్రయాణించిన తరువాత అతను ఆ ఫారం దగ్గరకు చేరాడు. అక్కడ అంతా స్నేహితుడు చెప్పినట్లే ఉంది. యజమాని సరుకులు వేసిన ఒక సంచి ఇచ్చి, అందులో కూరగాయలు, నీటి బాటిల్స్ అన్నీ ఉన్నాయి. ఇది 15 రోజులకు సరిపోతుంది. నేను 2 వారాల తర్వాత తిరిగి వస్తాను. అప్పటివరకు అన్నీ నీవే చూసుకోవాలి. కొంచెం పని అర్థం చేసుకో అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇప్పుడు రాజు ఒంటరిగా ఉన్నాడు. మొబైల్ తీసి ఇంటికి కాల్ చేయాలనుకున్నాడు. కాని స్క్రీన్పై నో సిగ్నల్ ఉంది. రాజు గుండె దడదడలాడింది. ఏం చేయాల్సి వచ్చినా చేస్తాను అనుకున్నాడు. నిదానంగా ఆ రోజువారీ జీవితానికి అలవాటయ్యాడు. ప్రతిరోజు ఖర్జూరాలు శుభ్రం చేసి, మేకలకు ఆహారమిచ్చి, ఒంటెలకు నీళ్లు పెట్టేవాడు. ఫారం వెనక్కి ఉన్న ఒక ఎత్తైన కొండమీద ఎక్కేవాడు. అక్కడ మొబైల్ సిగ్నల్ కొంచెం వచ్చేది కాబట్టి అప్పుడప్పుడు తల్లిదండ్రులతో మాట్లాడేవాడు. ఒక రాత్రి తుఫాను మరియు భారీ వర్షం మధ్య అకస్మాత్తుగా ఎవరో అరుస్తున్న శబ్దం వినిపించింది. కిటికీ నుండి చూసినప్పుడు కారు హెడ్లైట్స్ చూసి ఫారం యజమాని వచ్చి ఉంటాడనుకున్నాడు. దగ్గరికి వెళ్లి చూసినప్పుడు కారులో కొందరు అమ్మాయిలు భయంతో అరుస్తున్నారు. రాజు వాళ్లను అడిగాడు. అందులో ఒక అమ్మాయి చెప్పింది, మేమంతా బయట తిరగడానికి వచ్చాము. ఇంతలో ఇసుక తుఫాను వచ్చి దారి తప్పిపోయాం. మొబైల్ సిగ్నల్ కూడా లేదు. వర్షం కూడా మొదలైంది. కారు ఆగిపోయింది. ఏం చేయాలో అర్థం కాలేదు. రాజు వారిని ఫారం వద్దకు తీసుకెళ్లాడు. నీళ్లు ఇచ్చాడు. ఇప్పుడు మీరు సురక్షితం. ఉదయం దారి చూపిస్తాను అన్నాడు. అతని వద్ద ఒక దుప్పటి, ఒక దిండు మాత్రమే ఉంది. వాటిని ఆ అమ్మాయిలకు ఇచ్చి తాను ఒక మూల కూర్చున్నాడు. అదే తుఫాను రాత్రి రాజు జీవితంలో ఒక మలుపు తీసుకురాబోతుంది. అంతలో అమ్మాయిలు అలసిపోయి త్వరగా నిద్రపోయారు. ఉదయం అవ్వగానే రాజు టీ పెట్టి బ్రేక్ఫాస్ట్ తయారు చేశాడు. అమ్మాయిలు లేచిన వెంటనే అతను నవ్వుతూ చెప్పాడు, వచ్చి బ్రేక్ఫాస్ట్ చేసుకోండి, తరువాత దారి చూపిస్తాను. అమ్మాయిలు ఆశ్చర్యపోయారు. పరిమిత వస్తువుల్లో అన్నీ తయారు చేశాడు అని. తరువాత రాజు తోడుగా కారు దగ్గరకు చేరినప్పుడు కారు ఇసుకలో కూరుకుపోయింది. స్టార్ట్ చేయడానికి ప్రయత్నించారు, కానీ అది కదలలేదు.
అమ్మాయిలు నిరాశపడ్డారు. రాజు చెప్పాడు, మా అరబ్బాస్ వచ్చి 10 రోజులు అయిపోయాయి. ఇంకో 5 నుంచి 6 రోజుల్లో అతను వస్తాడు. మిమ్మల్ని కూడా సిటీకి తీసుకెళ్తాడు. అప్పటివరకు ఉండండి. వాళ్ళు వేరే దారి లేక సరే అన్నారు. పరిచయం వల్ల వారు అడిగారు, నీవు ఏ దేశం వాడివి? రాజు సూటిగా చెప్పాడు, నేను ఇండియా నుండి వచ్చాను. ఇంత వేడిగా ఉన్న ఎడారిలో ఎలా ఉంటున్నావ్? అన్నారు. రాజు దీర్ఘంగా ఊపిరి తీసుకుని తన మొత్తం కథ చెప్పాడు. వారి కళ్లలో సానుభూతి కనిపించింది. రాజు నిజాయితీగా మాట్లాడటం వాళ్ల హృదయాలను తాకింది. వాళ్ళు రాజుకు ఇండియా గురించి ప్రశ్నలు అడగడం మొదలుపెట్టారు. అక్కడి ప్రజలు ఎలా ఉంటారు? వాతావరణం ఎలా ఉంటుంది? మీ ఇంట్లో ఎవరు ఉన్నారు? రాజు చిరునవ్వుతో చెప్పాడు తన ఊరి నదులు, పొలాలు, చెట్లు, చిన్న ఇంటి గురించి. ఓసారి ఇండియా తప్పకుండా వెళ్ళాలి అని వారు రాజుతో వాగ్దానం చేశారు. మేము ఇండియా వెళ్ళినప్పుడు మీ ఇంటికి తప్పకుండా వస్తాము అన్నారు. రాజు నవ్వుతూ చెప్పాడు, అప్పుడు నేను ఇండియాలో ఉంటే మీ అందరికీ స్వయంగా టీ తాగిస్తాను. అలా నవ్వులు, జోకులతో రోజులు గడిచిపోతున్నాయి. కాని అరబ్ యజమాని ఇప్పటికీ రాలేదు. తినే సరుకులు కూడా అయిపోయాయి. అందులో ఒక అమ్మాయి చాలా బాధతో చెప్పింది, మేము నగరానికి చేరుకున్నాక మా కుటుంబానికి రాజు గురించి అన్ని వివరాలు చెప్పి అతన్ని ఈ ఎడారి నుంచి తీసి మంచి జీవితం ఇస్తాము. అదే సాయంత్రం అరబ్ యజమాని ఫారంకు వచ్చాడు. రాజు జరిగినది అంతా చెప్పాడు. యజమాని ఆ అమ్మాయిలను కారులో నగరానికి తీసుకెళ్లాడు. ఆ అమ్మాయిలు తమ కుటుంబానికి రాజు నిజాయితీ గురించి చెప్పినప్పుడు వారి తల్లిదండ్రులు కూడా ఒప్పుకున్నారు. కొన్ని రోజుల తర్వాత అమ్మాయిలు మళ్లీ ఫారం దగ్గరకు వచ్చారు. అదే చిరునవ్వుతో, ఇంకా ఒక కొత్త ఆఫర్తో కూడా. రాజు, మాతోరా, మేము ఇక్కడికంటే రెండింతలు జీతం ఇస్తాం అన్నారు. రాజు కొంతసేపు నిశ్శబ్దంగా ఉండి, మీరు అందరూ అనుమతిస్తే సరే అని వారితో బయలుదేరాడు. ఇప్పుడు రాజు వారి డ్రైవర్గా, స్నేహితుడిగానే కాక ఒక విధంగా కుటుంబంలో భాగమైపోయాడు. రాజుకు ఇంటి నుండి వచ్చి 2 సంవత్సరాలు అయింది. ఒకరోజు అమ్మాయిలు చెప్పారు, నీవు సెలవు తీసుకుని నీ తల్లిదండ్రులను కలుసుకొనిరా, మేము నీకు టికెట్, దానితో పాటు కొంత డబ్బు ఇస్తాము అన్నారు. రాజు సంతోషంగా వారి నుండి అనుమతి తీసుకుని ఇండియా వెళ్ళాడు. రాజు గ్రామానికి చేరుకున్నప్పుడు అన్నీ మారిపోయాయి. ఇప్పుడు పెద్ద కారులో కూర్చుని మంచి దుస్తులు ధరించి వచ్చాడు. తల్లిదండ్రుల కళ్లలో ఆశ్చర్యం, సంతోషం కనిపించాయి. రాజు తండ్రి ఇప్పుడు పెళ్లి గురించి చెప్పినప్పుడు కొంత సమయం తరువాత చేసుకుంటాను అన్నాడు. కొన్ని రోజుల తరువాత రాజు మళ్లీ అరబ్ దేశం వెళ్ళాడు. ఈసారి గులాబ్ జామున్, అందమైన గాజులు తీసుకెళ్లగా అమ్మాయిలు ఆనందంతో గెంతులు వేశారు. ఇప్పుడు రాజు ఒక ఉద్యోగిగా కాక వారిలో భాగమైపోయాడు. అలా నవ్వుతూ వారి హృదయంలో మరో భావన పుట్టింది. అదే ప్రేమ. అందరి మనసుల్లో రాజు కోసం చోటు ఏర్పడింది. ప్రతి అమ్మాయి రాజు కేవలం తనకి కావాలని కోరుకోవడం మొదలుపెట్టింది. రాజు ఒకరితో ఎక్కువ సమయం గడిపితే మిగతావారు కోపపడేవారు.
రాజు మంచివాడు. అందరి గుండెలో ఇప్పుడు స్నేహం మాత్రమే కాదు, ఇంకొంచెం దాగి ఉంది. నేను ఇక్కడ ఉద్యోగం చేసేందుకు వచ్చాను, కాని పరిస్థితులు మారిపోయాయి అని ఆలోచించాడు. మరుసటి ఉదయం అమ్మాయిలు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నప్పుడు రాజు మెల్లగా అడిగాడు, మీ అందరూ అనుమతిస్తే నేను ఉద్యోగం మానుకోవాలనుకుంటున్నాను. అందరూ ఆశ్చర్యపోయారు. నా వల్ల మీ అందరి మధ్య దూరం పెరుగుతోంది. మీరు అందరూ నాకు గౌరవం ఇచ్చారు. నా వల్ల మీ సంబంధాలు చెడిపోకూడదు అన్నాడు. వారికి అర్థమైంది. రాజు, నీవు ఎక్కడికి వెళ్ళవద్దు. మేము ఇప్పుడు ఎలాంటి ఫిర్యాదు చేయము. నీవు మునుపటిలాగే ఉండు అన్నారు. ఒక సమస్య ముగిసింది. కాని ఇప్పుడు మరో కొత్త ప్రయాణం మొదలయింది. అదే మనసుల యుద్ధం. ఇప్పుడు ప్రతి అమ్మాయి రాజుని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నది. ఒక్కొక్కరు తమ మనసులోని మాట రాజుకి చెప్పేశారు. ఒకరు 2 రోజులు సమయం, మరొకరు 3 రోజులు. రాజు గందరగోళంలో పడిపోయాడు. ఎవరిని పెళ్లి చేసుకున్నా మిగతావాళ్లు బాధపడతారు అని ఆలోచించాడు. రాజు మనసులో, అసలు నేను ఎవరు? ఒక డ్రైవర్, ఒక కార్మికుడు. నేను యజమానికి తగునా అని ప్రశ్నలు వేసుకున్నాడు. చివరికి రాజు అందరినీ కలిపి పిలిచాడు. నేను ఒక సాధారణ వ్యక్తిని. నేను ఎవరో ఒకరితో పెళ్లి చేసుకున్నా మిగతావారు బాధపడతారు. ఇది సరైనది కాదని నాకు అనిపిస్తుంది. నా హృదయం ఒప్పుకోదు, నా మతం ఒప్పుకోదు, నా స్థితి కూడా కాదు అన్నాడు. అందరూ నిశ్శబ్దంగా వెళ్ళిపోయారు. అయితే రాజు ఒక అమ్మాయిని పిలిచాడు. నేను నిన్ను నిజంగా ప్రేమిస్తున్నాను. నీవు కూడా నన్ను ఇష్టపడితే ఈరోజు పెళ్లి చేసుకుందాం. ఆ తర్వాత ఇండియాకి వెళ్ళిపోదాం అన్నాడు. అప్పుడు ఆ అమ్మాయి చెప్పింది, నా తల్లిదండ్రులను పెళ్లికి ఒప్పిస్తాను. కాని నీతో ఇండియాకు వెళ్ళటానికి వారు అంగీకరించరు. రాజు జవాబుగా చెప్పాడు, నీవు నిజంగా ప్రేమిస్తే త్యాగం చేయాలి. నీవు కావాలి, నీ సంపద కాదు. అమ్మాయి కళ్లలో కన్నీళ్లు వచ్చాయి. అప్పుడు చెప్పింది, నీవు నా కోసం నీ మతం మార్చుకుని ముస్లిం అయిపోతేనే నేను అన్నీ విడిచి నీతో ఇండియాకు రావడానికి సిద్ధంగా ఉన్నాను. అప్పుడు రాజు చెప్పాడు, ప్రేమలో ఇంత త్యాగం చేయగలవంటే నేను కూడా నీకోసం హృదయపూర్వకంగా ఇస్లాం స్వీకరిస్తా. ఆ విధంగా సాధ్వితో అతని వివాహం జరిగింది. మరుసటి రోజు ఇద్దరూ ఇండియాకు వచ్చారు. రాజు తల్లిదండ్రుల కన్నీళ్లు తుడుస్తూ చెప్పాడు, ఇదే నా భార్య, నా జీవితంలో పెద్ద నిజం. తల్లిదండ్రుల కళ్లలో ఆనందం కనిపించింది. ఈ అమ్మాయి మా కొడుకుని నిజమైన మనిషి చేసింది అన్నారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా చెప్పండి. రాజుకి మరియు అతని భార్యకి సంబంధించిన తదుపరి భాగం చదవాలనుకుంటున్నారా? అయితే మా ఛానల్ను లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.